నేను అఖిల భారత కాపు సమైక్య స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గా పనిచేశాను. ఇక్కడ బలిజ సంఘం ఆత్మీయ సదస్సులో బలిజ కులస్తులకి జరిగిన అన్యాయాలు, కాపు కార్పొరేషన్ ద్వారా తీసేసిన పథకాలు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బలిజ సంఘంలో కాపు సమైక్యకు సంబంధించిన ఏ పలి పథకాలు కూడా బలిజ వాళ్ళకి వర్తించలేదు. అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే బలిజలకి కాపు సమైక్యాన్ని పెట్టి ఆయన చాలా పథకాలను చేశారు. ఇప్పుడు వచ్చేసి అటువంటి పథకాలు ఏవి లేవు. ఇక్కడ ఒక ఆత్మీయ సదస్సు అని పెట్టి ఈ పొద్దు మనం వరదరాజులరెడ్డి గారిని గెలిపించుకొని నెక్స్ట్ పైన మనం చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటే మా కాపులకు ఏదైనా మేలు జరుగుతుందని కాపు సంక్షేమం తరఫున మేము కోరుకుంటున్నాము. ప్రతి మహిళకు కూడా మేము తెలియజేసేది ఏమంటే ప్రతి ఒక్కరూ మన వరదరాజులరెడ్డి గారిని గెలిపించుకోవాలని, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఆయన గెలుపుకు మేము కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే చంద్రబాబు నాయుడిని గెలిపించుకున్నామంటే మా కాపులకి ఏదైనా కానీ ఆయన చేయగలడు, ఆయన చేస్తారు, ఆయన వచ్చినారంటే కాపులకు అండగా ఉంటారని కోరుకుంటున్నాము.